Hi friends, welcome to my YouTube channel. Friends, మీరు thumbnail చూశారు కదా, ఇది వచ్చేసి మన ఎలక్ట్రికల్ వెహికల్ అనేది కొంచెం hub మోటార్లో ప్రాబ్లం అనేది వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే చూసే ఉంటారు, ఇక్కడ మనకి డిస్ప్లేలో ఎం అని చూపిస్తుంది చూశారు కదా, ఈ పైన ఇక ఇక్కడ ఆ ఎం అనేది చూపించిన దగ్గర ఏంటంటే అది దానికి అర్థం మనకి హబ్ మోటార్లో ప్రాబ్లం అనమాట. ఆ ప్రాబ్లం ఏంటి అని ఇప్పి చూస్తే లోపల వచ్చేసి ఫుల్గా రెస్ట్ అయితే పట్టేసింది, జంగు అది కూడా. దీనికి మనం ఒకసారి సర్వీసింగ్ పట్టుకెళ్ళాము లాస్ట్ టైం ఒకసారి. సో దాన్ని బట్టి అక్కడ వాళ్ళు చేసిన దాన్ని బట్టి మనం వెహికల్కి అనేది మనం ఓన్గా ఇప్పుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే గడిగడికి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలంటే మనకి చాలా డబ్బులు అనేవి అవుతాయి. సో మనకి టూల్ కిట్ ఇస్తారు కాబట్టి ఆ టూల్ కిట్ ద్వారా మనం ఇప్పేసుకోవచ్చు. ఈ వీడియో అందరికీ యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. కొద్దిగా కాస్త తెలిసినట్టయితే మాత్రం మీకు మీగా మీ వెహికల్ని ఇప్పడం అనేది జరుగుతుంది, చేసుకోగలరు. ఈ వైరింగ్ అయితే ఏదైతే ఉందో ఈ వైరింగ్ని మనం చాలా ఈజీ ఫ్రెండ్స్. చూసారా, ఇది మనం అలా ఓపెన్ చేసిన తర్వాత లోపల ఏ వైర్కి ఆ వైర్ని కలర్ని అలా ఇప్పేస్తాం. మళ్ళీ అదే వైర్కి అలా మనం కనెక్షన్ ఇచ్చేసుకోవడమే, ఈ పిన్ అనేది దానికి పెట్టేయడమే, చాలా ఈజీ అనమాట. ఇది ఎందుకు పెడుతున్నాను అంటే ఇప్పుడు వచ్చిన వెహికల్స్ అన్నిటికీ కూడా ఏదో ప్రాబ్లం వస్తుంది. కొంతమంది వీలు ఇప్పుకోలేని పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే వీలు కూడా కొంతమంది ఇప్పుకోలేని పరిస్థితి అనమాట ఎలక్ట్రికల్ వెహికల్ది. సో ఈ వీడియో అనేది చాలామందికి యూజ్ అవుతుంది అనేసి పెడుతున్నాను. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా శాతం ఈ ఎలక్ట్రికల్ వెహికల్ మీద వీడియోస్ అయితే తక్కువ ఉన్నాయి. అందుకోసమే నేను కూడా అక్కడ షోరూమ్కి ఇచ్చినప్పుడు చూశాను ఎలా చేస్తున్నారు అనేది. అందువల్లే నేను ఇప్పుడు ఈ వీడియో అనేది చేస్తున్నాను, మీ అందరికీ యూజ్ఫుల్ అవుతుందని. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి ఎలా ఉన్నది ఏంటి అనేది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మెయిన్ చేయడానికి కారణం ఏంటి అంటే ఇది లాస్ట్ టైం ఒకసారి ఎలా జరిగింది అప్పుడు వీడియో తీయలేదు ఫ్రెండ్స్. అప్పుడు నేను ఆ వెహికల్ని త్వరగా రిపేర్ చేసుకునే ఆలోచనలో నేను వీడియో తీయడం అనేది పెట్టలేదు. మన ఛానల్లో పెడదాం అనేసి ఇప్పుడు వీడియో అనేది తీశాను. ఏదైనా తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఇంటి దగ్గరే మనం చేసుకుంటున్నాం ఈ వెహికల్ అనేది. ఇలా ఇప్పుకోవాలి, చూసారు కదా, ఈ బోల్ట్లు అనేవి మనం ఫస్ట్ రిమూవ్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకు ఎలా ఇప్పాలి, మళ్ళీ మీరు ఎలా ఫిట్ చేసుకోవాలనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీలైతే తీసుకుంటున్నాం బయటికి. మనం డిస్క్ బ్రేక్ అయితే కాదు మనది, ఇది వచ్చేసి మనకి చూసారు ఫ్రెండ్స్, ఇది మనకి ఏంటంటే మనకి డ్రమ్ అనమాట. మనకి డ్రమ్ సిస్టమ్ ఉంది, కొంచెం ఫస్ట్ మోడల్ అనమాట మన వెహికల్. ఇది వచ్చేసి కంపెనీ యాంపియర్ రియో అనమాట కంపెనీ. నేను తీసుకునే వెహికల్ ఇది 2 years plus అవుతుంది వెహికల్. కంప్లైంట్ అయితే ఏం లేదు, చాలా హెవీగా రఫ్ అండ్ టఫ్ వాడాను పొలాల్లో వాటిల్లో కూడా. ఈ వెహికల్ అనేది బాగానే గుడ్ కండిషన్లో ఉండేది. ఈ మధ్యనే 2 సార్లు అయితే రావడం జరిగింది హబ్ మోటార్లో. ఇలా డిస్ప్లే మీద ఎమ్ అని వచ్చేటప్పుడు ఏంటంటే మనకి వీల్ అనేది ఈ మనకి స్ట్రక్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలా చెప్పాలి అంటే మీకు ముందుకి మనకి జంకులాగా ఇస్తుంది అనమాట, బ్రేకులాగా ముందుకి గుద్దుకున్నట్టు అవుతుంది అనమాట వెహికల్. అలాంటప్పుడు మనం గుర్తించాలి ఈ వెహికల్కి ఈ ప్రాబ్లం ఉందని. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ యొక్క హబ్ మోటార్ని ఎలా నేను ఎలా అయితే ఇప్పానో అలా ఇప్పుకొని మీరు, అంటే అందరూ కాదు, ఎవరికైతే వీలుగా ఉంటుంది, మేము ఇప్పుకోగలం, మాకు తెలుస్తూ మినిమం నాలెడ్జ్ ఉంటుంది కదా, ఇప్పగలం మళ్ళీ బిగించగలం అని, అలాంటి వాళ్ళకి అనమాట ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను చేస్తున్నాను ఈ వీడియో అనేది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే అందరికీ బాగుంటుంది. ఫైనల్గా మనం వీలైతే తీసుకున్నాం, ఇంట్లోనే మనం హాల్లోనే ఇప్పుతున్నాను. ఏదైతే మనకు ఇప్పుడు ఎల్లంకితో మనం అవి ఇప్పుకోవాలి ఫ్రెండ్స్. అవి 10 స్క్రూలు ఉంటాయి ఒక సైడు. నేనేం చేశానంటే ఇప్పుడు ఈ 10 స్క్రూల్ని కూడా ఇప్పుతాను అనమాట. ఈ ఇప్పిన తర్వాత మీరు చూద్దు కానీ, ఎందుకంటే లాస్ట్ టైం ఇప్పాను నేను, అప్పుడు చూసినప్పుడు అయితే చాలా డస్ట్ అనేది ఉంది లోపల. ఓకే ఫ్రెండ్స్,
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం స్క్రూలన్నీ కూడా ఇప్పేసాం మనం.
చూసారు కదా, ఆల్రెడీ ఇప్పేసాను స్క్రూలు అనేవి.
ఓకేనా?
ఒకదానికి వచ్చేసి సుమారుగా
ఇంకో 1 2 3 4 5 6 7 8 9 9 స్క్రూలు అయితే వచ్చాయి. 1 2 3 4 5 6 7 8 9 10 అయితే వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, 10 స్క్రూలు ఉన్నాయి ఒక పక్క. చూసారు కదా.
10 స్క్రూలు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పేసాం. ఫైనల్గా అది తీయడం అనేది జరిగింది. మా అమ్మ అడుగుతున్నారు అది ఎందుకు అలా అయింది, ఇది ఏంటి ప్రాబ్లం అనేసి అడుగుతున్నారు. చెప్తున్నాను ఏంటంటే ఇది లాస్ట్ టైం ఒకసారి ఇలాగే జరిగింది. అమ్మ అనుకుంటున్నారు ఎలా ఇప్పేసాను, నాకు ఎలా తెలిసి ఇదంతా అనుకుంటున్నారు. దీనికోసం మనకి కూడా తక్కువే తెలుసు. అప్పుడు మనం ఆ టెక్నీషియన్ ఇప్పేటప్పుడు మనం చూసాం అనమాట. మీరు అనుకోవచ్చు, అన్న మీరు ఎలా చూసి ఇప్పగలరన్నా, అంత ఈజీగా కాదు కదా అని చెప్పేసి. ఇది మీరు చూసినట్టయితే ఈజీ ఫ్రెండ్స్ ఇప్పాలి కానీ, ఇప్పినట్టయితే హబ్ మోటార్లో ఏంటంటే ఆ మ్యాగ్నెట్స్ ఏవైతే ఉన్నాయో బాగా రెస్ట్ పట్టేసాయి అనమాట. అవి ఏంటంటే అవి మనం క్లీన్ చేసాం లాస్ట్ టైం, మనం బాగా ఇది అయిపోయినప్పుడు క్లీన్ చేసాం అనమాట. మీరు చూడగలరు, బాగా అంటే బాగా జంగు పట్టేసాయి లాస్ట్ టైము. అవి ఎంత అంటే మరీ ఘోరంగా పట్టేసింది అనమాట జంగు. దానికోసం ఇప్పుడు అలా అది వచ్చి ఐరన్ వైర్ బ్రష్ అనమాట. ఆ వైర్ బ్రష్తో మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే జంగు అనేది వచ్చేస్తుంది. ఇది చూసినట్టయితే చూడండి ఎంత బ్లాక్గా ఉందో, ఫుల్ రెస్ట్ పట్టేసింది అనమాట, ఫుల్ జంగ్ అనమాట. మట్టి అది ఇదైపోయిన వల్ల పైన చూపిస్తున్నాను చూసారు ఫ్రెండ్స్, క్లీన్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో నీట్గా. ఓకే, అదనమాట. ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాం. ఇప్పటికీ మనం ఇంతకన్నా క్లీన్ చేసాం మనం, అయినప్పటికీ కూడా అలా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, దాన్ని అలా మనం పేపర్తో క్లీన్ చేయడం వల్ల ఏంటంటే దానికి ఉన్న రెస్ట్ పోయి ఆ మ్యాగ్నెట్స్ ద్వారా తిరుగుతుంది కాబట్టి ఇది అంతా మనకి ఫ్యాన్ టైప్ కాబట్టి ఇది చాలా ఫ్రీ అనేది కొంచెం తిరుగుతుంది, సౌండ్ అది రాకుండా. మనం ఆ రెస్ట్ అంతా క్లీన్ చేస్తాం. దీని ఒక్క మొత్తం క్లీన్ చేయడం చాలా అంటే చాలా టైం పట్టింది ఫ్రెండ్స్, అందుకే కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో. చూసారు కదా మనం ఫైనల్గా పేపర్ కొట్టిన తర్వాత ఎలా ఉందో, ముందు చూసారు కదా ఎంత జంగు ఉందో, ఇప్పుడు చూసారు కదా ఎంత క్లీన్ చేశానో. సో టైం తీసుకుంది కానీ చాలా అంటే చాలా పాడైపోయింది, లోపల డస్ట్ పట్టేసింది ఫుల్గా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సరే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో మీకే కాదు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేనైతే ఎలక్ట్రికల్ వెహికల్కి మెకానిక్ని అయితే కాదు, నాకు కూడా కొంచెం కొంచెమే తెలుసు. చూసారు కదా, అది లాగేసుకుంటుంది అనమాట. మ్యాగ్నెట్ అలా పెడితే ఈ మాత్రం దూరంలో పెడితే లాగేసుకుంటుంది, సెట్ అయిపోయింది అదంతా అదే. ఆ డైరెక్షన్ అనేది మనం గుర్తుంచుకోవాలి, ఎటు నుంచి ఏ డైరెక్షన్లో పెడుతున్నాం అనేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అది సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్క్రూస్ అనేవి బిగించేసుకోవడమే. మొత్తం స్క్రూస్ అన్నీ కూడా ఒకసారి ఆపోజిట్ ఆపోజిట్ టైట్ చేసుకోవాలి స్క్రూస్ అనేవి. ఈ స్క్రూస్ టైట్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం క్లాత్తో అలా లైట్గా డ్రమ్లో క్లీన్ చేసుకున్న తర్వాత అలా ఉందన్నమాట ఫైనల్గా. ఓకే, ఇప్పుడు మనం బ్రేక్ షూస్ అయితే మనం పెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు బాగా చూడాల్సింది ఇదే ఫ్రెండ్స్. మెయిన్ ఇప్పేటప్పుడు రెండు పక్కల ఒకలాగా ఉంటాయి. నేను ఎలా అయితే ముందు అది ఎక్కించాను చూసారా, ఫ్లాట్గా ఉన్నది, తర్వాత ఈ రౌండ్ టైప్లో ఉన్నది ఫ్లాట్ టైప్లో ఎక్కించాం. తర్వాత ఇప్పుడు ఇది కూడా సేమ్ అనమాట. ఎలా అయితే తీస్తాం అలా ఎక్కించాలి ఫ్రెండ్స్. అది ఎక్కించేసి బోల్ట్లు వేసేసుకున్న తర్వాత మనకి బ్రేక్ వైర్ అనేది కామన్ మన వెహికల్కి, నార్మల్ వెహికల్కి ఎలా ఉంటుందో దీనికి అలాగే ఫ్రెండ్స్. అది అందరికీ తెలిసిన విషయమే, కొంతమందికి తెలియపోవచ్చు. వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. మిగతాదంతా కూడా ఈ వైరింగ్ అనేది చాలామందికి టెన్షన్ పడతారు, వైరింగ్ తీసేస్తే ఏమవుతుందో, రాంగ్ కనెక్షన్ ఇస్తే ట్రిప్ అయిపోతుందా, షార్ట్ అయిపోతుందని. అలాంటిది ఏమి ఉండదు, ధైర్యంగా తీయొచ్చు. అది చేతితో పట్టుకున్నా సరే దానివల్ల ఏం షార్ట్ సర్క్యూట్ అలాంటిది ఏం కాదు. మీరు పైన మన డిక్కీలో ఎంసీ అనేది ఉంటుంది కాబట్టి అది ఆపేసుకోండి. తాళం ఆపేసి వైర్లు ఏ కలర్ వైర్లకి ఆ కనెక్షన్ ఇచ్చిన తర్వాత బిగించేసుకోండి. బిగించేసుకున్న తర్వాత మనం తాళం ఆన్ చేసి చూద్దాం. ముందైతే ఎమ్ అని వచ్చింది, దానికి అర్థం బాగాలేదని. ఇప్పుడు మీరు చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి రిజల్ట్ ఎలా వచ్చిందో, రెడీ అని వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి రెడీ అని అయితే వచ్చింది వెహికల్. ఇప్పుడు మనం ఇదేంటంటే ఫ్రెండ్స్, ఇది మనం జెన్యున్గా మనం ఇంటి దగ్గర చేసాం వెహికల్ అనేది. ఎవరు రాలేదు, మనకు ఎవరు చెప్పలేదు కూడా. ఇప్పుడు ట్రయల్కి వెళ్తున్నాను నేను, ఏదో మెకానిక్ ఎలా ట్రయల్కి వెళ్తాడో అలాగే వెళ్తున్నాను. ట్రయల్కి వెళ్ళి కూడా వచ్చాను. బండి అయితే నార్మల్గా ఎప్పుడులాగే మళ్ళీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.